కాలం అనేది అంతులేని ప్రవాహం. గతం, వర్తమానం, భవిష్యత్తు వీటన్నింటినీ ఒకే ఫ్రీక్వెన్సీలో మనం చూడగలిగితే ఒక అసాధారణమైన దృష్టితో రాబోయే సంఘటనల్ని మనం ముందుగానే చూడగలం. అలా చూడగలిగిన మహనీయులు మన భూమిపై చాలా మంది ఉండేవాళ్ళు, ఇప్పటికీ ఉన్నారు. అలాంటి ఒక దివ్య దృష్టి కలిగిన మహర్షి మన తెలుగు నేలపై కూడా ఉండేవారు. అతనే శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి. ఈ రోజు మన ఎపిసోడ్లో శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి గారు రాసిన కాలజ్ఞానంలో కొన్ని విషయాలపై 2025 వరకు, అలాగే ఫ్యూచర్లో జరిగే కొన్ని విషయాలపై ఎగ్జాంపుల్స్తో కంపేర్ చేస్తూ తను ఫ్యూచర్ గురించి చెప్పాడా లేక మనల్ని హెచ్చరించాడా అనే విషయాలు ఈ వీడియోలో మనం డిస్కస్ చేద్దాం. ఇంకెందుకు ఆలస్యం, welcome to my channel, let's get into our episode. Brahmamgaru 16వ శతాబ్దానికి చెందినవారు. భారతదేశపు గొప్ప ఆధ్యాత్మికవేత్త మరియు ప్రవక్త. ఆయనను కొంతమంది veeram botlayya అని కూడా పిలుస్తారు. ఆయన చిన్నతనం నుండే అసాధారణ తెలివితేటలు, అలాగే భక్తిపరంగా అందరినీ ఆకట్టుకునేవారు. కేవలం 11 ఏళ్ల వయసులోనే కాళికాంబ సప్తశతిని రచించి తన టాలెంట్ ఏంటో ప్రపంచానికి చాటి చెప్పారు. ఆయన జీవితకాలంలో అనేక అద్భుతాలు చేసినట్టు చరిత్ర చెబుతుంది. చనిపోయిన వారిని బ్రతికించడం, మాంసాన్ని పూలుగా మార్చడం, నీటితో దీపాలు వెలిగించడం వంటివి ఆయన దివ్యశక్తికి నిదర్శనంగా నిలుస్తాయి. ఆయన శిష్యులు సిద్ధయ్య, అచ్చమ్మ, అన్నజయ్య వంటి వారు ఆయన సందేశాన్ని, ప్రవచనాలను ప్రజల్లోకి తీసుకెళ్లడంలో కీలక పాత్ర పోషించారు. kalagnanam అనేది కేవలం భవిష్యత్తును చెప్పే గ్రంథం కాదు, అది ఒక ఆధ్యాత్మిక దార్శనికత. ఇది గత, వర్తమాన, భవిష్యత్ కాలాలను ఒకే నిరంతర కాల ప్రవాహంగా చూసి ఒక రహస్యమైన దృష్టిని కలిగి ఉండటం. kalagnanam అనేది భవిష్యత్తులో జరిగే వాటిని ముందు జాగ్రత్త హెచ్చరికలు అని brammamgaru చెప్పేవారు. వీటిని ముందుగానే తెలుసుకోవడం వల్ల విపత్తులను నివారించలేకపోయినా నష్ట తీవ్రతను తగ్గించగలం అనేదే బ్రహ్మంగారి ఆలోచన. brahmamgari kalagnanam కలియుగంలోని మొదటి 5000 సంవత్సరాలలో జరగబోయే సంఘటనలను వివరిస్తుంది. మనం ఇప్పుడు 2000 సంవత్సరంలో ఉన్నాం, అంటే ఇంకా రాబోయే 3000 సంవత్సరాల గురించి వివరించింది. గ్రంథంలో దాదాపు 70% ప్రవచనాలు భవిష్యత్తులో రాబోయే రాజు అవతారమైన వీరభోగ వసంతరాయలు రాక, ఆయన వచ్చాక భూమిపై ముఖ్యంగా మనుషుల ఆలోచనల మార్పు వంటి వాటి గురించి వివరిస్తాయి. మిగిలిన భాగాలు మెయిన్గా సౌత్ ఇండియాకి సంబంధించిన భవిష్యత్ సంఘటనలను వివరించాయి. brammamgaru తన ప్రవచనాలను తన శిష్యుల ద్వారా ప్రజల్లోకి విస్తృతంగా వ్యాప్తి చేయించారు. ఇది కేవలం ఒక జీవిత చరిత్ర వివరంగా కాకుండా ఈ లోతైన జ్ఞానాన్ని విస్తృతంగా పంచుకోవాలనేదే ఆయన ఉద్దేశం. శతాబ్దాల క్రితం brammamgaru చెప్పిన ప్రవచనాలు నేటి సమాజంలో మనం చూస్తున్న అనేక పరిణామాలకు అద్దం పడతాయి. కొన్ని ఇప్పటికే నిజమయ్యాయి, మరికొన్ని మన కళ్ళ ముందే రూపుదిద్దుకుంటున్నాయి. brammamgaru తన కాలజ్ఞానంలో అనేక సామాజిక, సాంకేతిక మార్పులను ముందుగానే ఊహించారు. అందులో ముఖ్యమైనది స్త్రీల ప్రాబల్యం పెరుగుదల.
ఆయన స్త్రీలు మరింత శక్తివంతంగా మారి సమాజంలోని అన్ని రంగాలలో ఆధిపత్యం చెలాయిస్తారు అని పేర్కొన్నారు. ఈ ప్రవచనం భారతదేశంలో ఇందిరాగాంధీ వంటి నాయకురాలు 16 సంవత్సరాలు పరిపాలించడాన్ని ఎగ్జాంపుల్గా తీసుకోవచ్చు. మనం 21st సెంచరీలో ఉంటున్నాం కాబట్టి ఇదొక పెద్ద విషయం కాకపోవచ్చు. కానీ అదే 16వ శతాబ్దంలో స్త్రీలు రాజ్యమేల్తారు అని brammamgaru చెప్తే బ్రహ్మంగారి భార్య కూడా ఇదెక్కడి విడ్డూరం అని ఆశ్చర్యపోయి ఉండొచ్చు. అంతేకాకుండా పాశ్చాత్య దేశాల్లో మహిళా శక్తి పెరుగుతుంది. నేడు అనేక దేశాలకు అధిపతులు మహిళలే. ఈ ప్రవచనం మహిళల సాధికారత రాజకీయ, సామాజిక, ఆర్థిక రంగాలలో వారి పెరుగుతున్న పాత్రను స్పష్టంగా సూచిస్తుంది. పాలనా వ్యవస్థలో మార్పులను కూడా brammamgaru ముందుగానే చూశారు. సాంప్రదాయ పాలనా పద్ధతి అంటే రాచరికం నుండి పౌరులు పాలకులయ్యే కొత్త వ్యవస్థ ద్వారా భర్తీ చేయబడుతుంది. అంటే ఇది భారతదేశ స్వతంత్రం తర్వాత రాచరిక స్థానాల్లో ప్రజాస్వామ్యం రావడాన్ని, ప్రజలు తమ నాయకులను ఎన్నుకునే విధానాన్ని స్పష్టంగా సూచిస్తుంది. టెక్నాలజీ గురించి మాట్లాడుతూ ప్రాణం లేని వాహనాలు వస్తాయి అని ఆయన రాశారు. ఇది ఎద్దులు, గుర్రాలు వంటి జంతువుల సహాయం లేకుండా నడిచే ఆటోమొబైల్స్, ఫర్ ఎగ్జాంపుల్ కారు, బస్సులు, రైలు, విమానాలు మొదలైనవి. ప్రపంచమంతటా దీపాలు నీటితో వెలిగిస్తారు అనే ప్రవచనం విద్యుత్ ఆవిర్భావం, ముఖ్యంగా జల విద్యుత్ ఉత్పత్తిని సూచిస్తుంది. నీటి శక్తిని ఉపయోగించి పెద్ద ఎత్తున విద్యుత్ ఉత్పత్తి చేసి దానితో ప్రపంచమంతటా దీపాలు వెలిగించడం అనేది ఈ ప్రవచనానికి ఆధునిక వివరణ. మనుజుతో మాయాశక్తి మాట్లాడెన్ అంటే దీనికి అర్థం మనుషులు లేకుండా మాటలు వినిపించే టెలిఫోన్లు, రేడియోలు, టేప్ రికార్డులు, టీవీలు అని ఆయన పేర్కొన్నారు. ఈ ప్రవచనం ఆధునిక కమ్యూనికేషన్ టెక్నాలజీ ఆవిర్భావాన్ని సూచిస్తుంది. అంతేకాకుండా ప్రాణం లేని యంత్రాల వల్ల హత్యలు జరుగుతాయని ఆయన ప్రవచించారు. ఈ ప్రవచనం ఆయుధాల ద్వారా జరిగే హత్యలకు మించి ఆధునిక కృత్రిమ మేధస్సుతో అని కూడా మనం ఊహించుకోవచ్చు. అది జరిగాక ఇది అప్పట్లోనే brammamgaru చెప్పారని అనుకోవడమే మిగిలిన మన వంతు. ఏఐ శక్తితో పనిచేసే కమ్యూనికేషన్ వ్యవస్థలు, ఆలోచనలు చదవగల ఏఐ మరియు పారిశ్రామిక లేదా సైనిక కమ్యూనికేషన్ కోసం మనుషులు లేకుండా రోబోట్ల విస్తరణ వంటివి ఈ శతాబ్దాల నాటి ప్రవచనాలకు సమకాలీన వివరణను అందిస్తాయి. ఇది బ్రహ్మంగారి దూరదృష్టి యొక్క కాలాతీత స్వభావాన్ని మారుతున్న టెక్నాలజీని దృష్టిలో పెట్టుకొని కంపేర్ చేసుకుంటే గానీ కొన్ని కాలజ్ఞాన విషయాలు మనకి అర్థం కావు. brammamgaru పర్యావరణంలో రాబోయే తీవ్రమైన మార్పులను, ప్రకృతి వైపరీత్యాలను కూడా స్పష్టంగా ప్రవచించారు. వాతావరణ మార్పులు సంభవిస్తాయి, అవి చాలా తీవ్రంగా ఉంటాయి, పంటలు సమయానికి పండవు, వర్షాలు సమయానికి పడవు అని ఆయన పేర్కొన్నారు. అంతేకాకుండా విషవాయువులు, అగ్నిపర్వత విస్ఫోటనాలు, భారీ వర్షాలు, తుఫానులు, ప్రపంచ యుద్ధాలు, కొండ చర్యలు విరిగిపోవడం, పర్వతాలలో పేలుళ్ళు, నదులు మరియు సముద్రాలలో వరదలు పెద్ద ఎత్తున ప్రాణాలు బలిగొంటాయని హెచ్చరించారు. సముద్రాలు పైకి లేచి నగరాలను మింగేస్తాయి అనే ప్రవచనం నేటి గ్లోబల్ వార్మింగ్, హిమాలయాల తరుగుదలతో స్పష్టంగా అనుసంధానించబడుతుంది. ఇంకా రాబోయే రోజుల్లో ఆకలితో, కరువుతో ప్రజలు చనిపోతారని, పిల్లలు, పురుషులు ఆకలి తీర్చుకోవడానికి మట్టి తింటారని కూడా ఆయన తన గ్రంథంలో రాశారు.
కాలజ్ఞానంలోని ఈ వివరాత్మక ప్రవచనాలు మీరు పుట్టినప్పటి నుండి పోల్చి చూడండి. అప్పటికీ ఇప్పటికీ వాతావరణంలో ఎన్ని మార్పులు ఉన్నాయో ఇవన్నీ బ్రహ్మంగారి కాలజ్ఞానానికి ఖచ్చితంగా సరితూగుతాయి. మానవ స్వభావం, నైతిక విలువల పతనం గురించి కూడా brammamgaru అనేక ప్రవచనాలు చేశారు. నిజమైన గురువులు అరుదుగా మారతారు, మోసపూరిత గురువులు లెక్కలేనంత మంది అవుతారని ఆయన హెచ్చరించారు. అన్ని వస్తువులలో కల్తీ జరుగుతుందని, ధర్మం అధర్మం గురించి ఆలోచించకుండా సంపద ఆస్తుల కోసం తోబుట్టులు ఒకరికొకరు చంపుకుంటారని ఆయన పేర్కొన్నారు. కుటుంబ సంబంధాలలో మార్పుల గురించి చెప్తూ క్రూరమైన భర్తలు పుడతారు, వారు తమ భార్యలను సేవకులుగా చూస్తారని ఆయన ప్రవచించారు. జ్ఞానాన్ని బిజినెస్గా చేస్తారని, ప్రజలు సరస్వతి దేవిని అమ్ముకుంటారని, అంటే దీనికి మేనేజ్మెంట్ కోటా, అర్హత కంటే డబ్బుకు ప్రాధాన్యత ఇస్తారని మనం అర్థం చేసుకోవచ్చు. ఆర్థిక మోసాలను ప్రస్తావిస్తూ ప్రజలు అప్పులు తీసుకొని తిరిగి చెల్లించరు, ప్రపంచం నుండి విశ్వసనీయత అంటే నమ్మకం అదృశ్యమవుతుంది. అంటే దీనికి విజయ్ మాల్యా లాంటి ఉదాహరణలు, 2007 నుంచి 2008 ఆర్థిక సంక్షోభం, ఇలా చెప్పుకుంటూ పోతే ఈ వీడియోలో ఈ ఎగ్జాంపుల్స్కే సరిపోతుంది. మతపరమైన ఘర్షణలను కూడా brammamgaru ప్రస్తావించారు. మతం పేరుతో జరిగే గొడవలు మానవజాతి హృదయాల నుండి మానవత్వాన్ని నాశనం చేస్తాయి అనే దానికి ISIS వంటి ఉగ్రవాద సంస్థలు ఉదాహరణగా తీసుకోవచ్చు. ఒక పంది సౌదీ అరేబియాలోని మక్కా మసీదులోకి ప్రవేశిస్తుంది. ఇది ముస్లింలు మరియు వేరే మతస్థుల మధ్య పెద్ద యుద్ధానికి దారితీస్తుంది అని ఆయన ప్రవచించారు. ఇలా ధర్మం క్షీణించడం, కల్తీ మరియు సరస్వతి దేవుని అమ్ముకోవడం వంటి నైతిక పతనాలను ముందుగానే brammamgaru హెచ్చరించారు. brammamgaru చెప్పిన ప్రవచనాలు కేవలం గతాన్ని మాత్రమే కాదు, మన కళ్ళ ముందున్న వర్తమానాన్ని కూడా ఎలా ప్రతిబింబిస్తున్నాయో ఇప్పుడు చూద్దాం. 2024 నుంచి 2025లో మనం చూసిన కొన్ని కీలక పరిణామాలను కాలజ్ఞానంతో పోల్చి చూద్దాం. కాలజ్ఞానంలో వాతావరణ మార్పులు తీవ్రంగా ఉంటాయి. పంటలు సమయానికి పండవు, వర్షాలు సమయానికి పడవు మరియు సముద్రాలు పైకి లేచి నగరాలను మింగేస్తాయి అని ప్రవచించింది. ఈ ప్రవచనాలు నేటి ప్రపంచంలో మనం చూస్తున్న తీవ్రమైన వాతావరణ మార్పులను, వాటి పర్యవసనాలను స్పష్టంగా ప్రతిబింబిస్తాయి. WMO నివేదికల ప్రకారం 2024లో రికార్డు స్థాయిలో అత్యంత వేడి సంవత్సరంగా నమోదైంది. 2025 నుంచి 2029 మధ్య కనీసం ఒక సంవత్సరం నార్మల్ కంటే 1.5 డిగ్రీస్ ఉష్ణోగ్రతను అధిగమించే అవకాశం ఉందని 86% అంచనా. ఆర్కిటిక్ ప్రాంతం ప్రపంచ సగటు కంటే 3.5 రేట్లు వేడెక్కుతుంది. సముద్ర మట్టాలు పెరుగుతున్నాయి. తీవ్రమైన వేడిగాలులు, అతివృష్టి, కరువులు వంటి ప్రకృతి వైపరీత్యాలు సంభవిస్తున్నాయి. ఈ శాస్త్రీయ వాస్తవాలు brammamgaru శతాబ్దాల క్రితం ఊహించిన వాతావరణ మార్పుల దూరదృష్టిని ధృవీకరిస్తాయి. ప్రాణం లేని యంత్రాల వల్ల హత్యలు జరుగుతాయి మరియు మనుషులు లేకుండా మాటలు వినిపించే టెలిఫోన్, రేడియోలు, టేప్ రికార్డు, టీవీలు వంటి kalagnanam ప్రవచనాలు నేటి కృత్రిమ మేధస్సు అంటే AI విప్లవానికి అద్దం పడతాయి. గత 2 సంవత్సరాలలో కృత్రిమ మేధస్సు అంటే AI వినియోగం కార్యాలయాల్లో దాదాపు రెట్టింపయింది.
75% పైగా సంస్థలు ఏఐని తమ వ్యాపార కార్యకలాపాలలో ఉపయోగిస్తున్నారు. ఈ ఏఐ వ్యాధులను ముందుగానే గుర్తించడంలో 90% పైగా ఖచ్చితత్వం చూపిస్తుంది. ఏఐ సహాయంతో పర్యావరణ అనుకూల పెయింట్లు కనుగొనబడుతున్నాయి. చాలా ఇండస్ట్రీస్లలో రోబోట్లని, ఏఐలని కర్మాగార పనుల కోసం మోహరించడానికి చర్చలు జరుపుతున్నారు. అంతేకాకుండా ఏఐ ఒక హ్యూమన్ లాగే ఫేషియల్ ఎక్స్ప్రెషన్స్ కూడా ప్రదర్శించగలవని అధ్యాయాలు సూచిస్తున్నాయి. ఇది థెరపీ, ఆరోగ్య సంరక్షణలో ఏఐ వినియోగం ప్రభావితం చేయగలదు. brammamgaru ఊహించిన ప్రాణం లేని యంత్రాలు నేటి ఏఐ రోబోటిక్స్ రూపంలో వాస్తవ రూపం దాల్చాయి. ప్రజలు ఒకచోట నివసించకుండా ఒక ప్రదేశం నుండి మరొక ప్రదేశానికి మారుతూ ఉంటారు మరియు అన్ని వస్తువులలో కల్తీ జరుగుతుంది. సెకండ్ హ్యాండ్ లగ్జరీ మార్కెట్ పెరిగింది. ఇది మానవ సమాజంలో అంతర్గత సమతుల్యతను సూచిస్తుంది. brammamgaru శతాబ్దాల క్రితం చెప్పిన సామాజిక మార్పులు, మహిళా సాధికారత, వలసలు, కల్తీ నేటి సమాజంలో స్పష్టంగా కనిపిస్తున్నాయి. brahmamgaru కేవలం దివ్యదృష్టిని కలిగిన ఒక మహర్షి మాత్రమే కాదు, కాలానికి అతీతంగా నిలిచిపోయే సత్యాన్ని బోధించిన ఒక తత్వవేత్త. ఆయన చెప్పిన కాలజ్ఞానాన్ని గనక మనం సరిగ్గా అర్థం చేసినట్లయితే అది కేవలం భవిష్యత్తును మాత్రమే కాదు, వర్తమానంలో మనం ఎలా జీవించాలో కూడా నేర్పిస్తుంది. ఇలాంటి మహానుభావుల్ని మరొకసారి స్మరించుకుంటూ జై హింద్. బ్రహ్మ.